ఓ ఓహో
ఆహా, ఆహా. ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం,
ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం.
ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం,
ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం.
ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం.
ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం.
పవిత్ర భారతదేశములో దేవి దేవతా నిలయముగా, పవిత్ర భారతదేశములో దేవి దేవతా నిలయముగా,
పావన సుందర రాజ్యమిది, ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం. పావన సుందర రాజ్యమిది, ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం.
ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం,
ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం. ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం.
ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం.
ఓం శాంతి. మురళీ డేట్ ముప్పై ఒకటి పది ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, మీరు విముక్తులను చేసే ఆధ్యాత్మిక గుప్త సైన్యమైనాము. మీరు మొత్తం ప్రపంచమంతటినీ రక్షించాలి. మునిగిపోయిన నావను తీరానికి చేర్చాలి. ప్రశ్న: మొత్తం కల్పమంతటిలో ఎప్పుడూ ఉండని ఏ విశ్వవిద్యాలయాన్ని సంగమయుగంలో బాబా తెరుస్తారు? జవాబు: రాజ్యాన్ని పొందేందుకు చదువుకునే ఈశ్వరీయ విశ్వవిద్యాలయాన్ని లేక కాలేజీని సంగమయుగంలో బాబా తెరుస్తారు. ఇటువంటి యూనివర్సిటీ మొత్తం కల్పమంతటిలో ఎప్పుడూ ఉండదు. ఈ యూనివర్సిటీలో మీరు చదువుకొని ద్వికిరీటధారులుగా రాజులకే రాజుగా అవుతారు.
ఓం శాంతి. ఇక్కడికి వచ్చి కూర్చున్నప్పుడు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ మీరు బాబాని స్మృతి చేస్తూ ఉన్నారా అని మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలను మొట్టమొదట బాబా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ మీకు వ్యాపార వ్యవహారాలు, మిత్ర సంబంధీకులు ఎవ్వరూ లేరు. మేము అనంతమైన తండ్రిని కలుసుకునేందుకు వెళ్తున్నాము ఆలోచనలతో మీరు ఇక్కడికి వస్తారు. ఈ విధంగా ఎవరుంటారు? ఆత్మయే శరీరం ద్వారా అంటుంది. అనంతమైన తండ్రి ఈ శరీరాన్ని అద్దెకు తీసుకున్నారు. బాబా దీని ద్వారా అర్థం చేయిస్తారు. ఇది ఒకే ఒక్కసారి జరుగుతుంది. ఇప్పుడు అనంతమైన తండ్రి వచ్చి నేర్పిస్తారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబాను స్మృతి చేసినట్లయితే మీ నావ తీరాన్ని చేరుతుంది. అందరి నావ ఇప్పుడు మునిగి ఉంది. ఎవరు ఎంతగా పురుషార్థం చేస్తాయి అంతగా వారి నావ తీరాన్ని చేరుతుంది. ఓ తల్లి, నా నావను తీరానికి చేర్చు అని అంటారు. వాస్తవానికి ప్రతి ఒక్కరూ తమ పురుషార్థం ద్వారా తీరాన్ని చేరాలి. ఏ విధంగా ఈతను నేర్పిస్తే దాన్ని నేర్చుకొని తమకు తామే ఈదుతారో ఇది అలాగే. అవన్నీ దైహికమైన విషయాలు, ఇది ఆత్మీక విషయాలు. ఆత్మ ఇప్పుడు బురద ఊబిలో చిక్కుకుపోయిందని మీకు తెలుసు. దీనికి లేడీ ఉదాహరణ కూడా ఇస్తారు. ఊబిని నీరుగా భావించి లోపలికి వెళ్ళాయి, కానీ అది బురద, దానిలో చిక్కుకుపోయాయి. అప్పుడప్పుడు స్టీమర్లు, కార్లు బురదలో చిక్కుకుపోతాయి. మళ్ళీ వాటిని బయటికి తీస్తారు. అలా తీసేవారిని సైన్ ఆర్మీ ఉంటాయి. మీరు ఆత్మీక ఆర్మీ. అందరూ మాయా ఊబిలో బాగా చిక్కుకుపోయారని మీకు తెలుసు. దీన్ని మాయా ఊబి అని అంటారు. దీని నుండి మీరు ఎలా బయటపడాలో బాబా వచ్చి అర్థం చేయిస్తారు. వారు కూడా రక్షిస్తారు. అందులో మనుషులకు మనుషుల సహాయం అవసరం అవుతుంది. ఇక్కడ ఆత్మ వెళ్ళి బురదలో చిక్కుకుపోయింది. దీని నుండి ఎలా బయటపడాలో బాబా దారిని చూపిస్తారు. మీరు ఇతరులకు కూడా దారిని చూపించగలరు. మీ నావ ఈ విషయ సాగరం నుండి క్షీరసాగరంలోకి ఎలా వెళ్తుందో స్వయానికి మరియు ఇతరులకు కూడా దారిని చూపించాలి. సత్యయుగాన్ని క్షీరసాగరము అని అంటారు. అంటే అది సుఖసాగరము, ఇది దుఃఖసాగరము. రావణుడు దుఃఖసాగరంలో ముంచేస్తాడు. బాబా వచ్చి సుఖసాగరంలోకి తీసుకువెళ్తాడు. మిమ్మల్ని ఆత్మీక సాల్వేషన్ ఆర్మీ అని అంటారు.
మీరు శ్రీమతంపై అందరికీ దారిని చూపిస్తారు. ఇద్దరు తండ్రులు ఉన్నారని, ఒకరి హద్దులోని తండ్రి అని, మరొకరు అనంతమైన తండ్రి అని మీరు ప్రతి ఒక్కరికి అర్థం చేయిస్తారు. లౌకిక తండ్రి ఉన్నా అందరూ పారలౌకిక తండ్రినే స్మృతి చేస్తారు. కానీ అతన్ని గూర్చి ఎవరికీ తెలియదు. బాబా గ్లాని చేయటం లేదు, కానీ డ్రామా అర్థాన్ని తెలియచేస్తూ ఉన్నారు. ఈ సమయంలో మనుషులందరూ పంచవికారాల ఊబిలో కూరుకుపోయారు. ఆసురీ సాంప్రదాయాలని అర్థం చేయించేందుకు బాబా అంటారు. ఆసురీ సాంప్రదాయాలు దైవీ సాంప్రదాయాల వద్దకు వెళ్ళి నమస్కరిస్తారు. ఎందుకంటే వారు సంపూర్ణ నిర్వికారులు. సన్యాసులకు కూడా నమస్కరిస్తారు. ఎందుకంటే వారు ఇల్లు వాకిళ్లను వదిలి పవిత్రంగా ఉంటారు. ఈ సన్యాసులకు దేవతలకు రాత్రి పగలు ఉన్నంత తేడా ఉంది. దేవతల జన్మనే యోగ బలంతో జరుగుతుంది. ఈ విషయాలను గూర్చి ఎవ్వరికీ తెలియదు. ఈశ్వరుని గతి మతి అతీతమైనదని, ఈశ్వరుని అంతాన్ని తెలుసుకోలేమని అంటారు. కేవలం ఈశ్వరుడు లేక భగవంతుడు అని అనడం ద్వారా అంత ప్రేమ అనుభవం అవ్వదు. అన్నిటికంటే మంచి పదము బాబా అన్న పదము మనుషులకు అనంతమైన తండ్రి గూర్చి తెలియదు. వారు అనాథుల వంటివారు. మనుషులు ఏమంటారు, భగవంతుడు ఏమంటారు? ఇది మ్యాగజైన్లో కూడా వ్రాశారు. బాబా ఎవరినీ తిట్టడం లేదు, అర్థం చేయిస్తూ ఉన్నారు. ఎందుకంటే బాబాకు అందరి గూర్చి తెలుసు కదా. వీరిలో ఆసురీ గుణాలు ఉన్నాయి కాబట్టే పరస్పరం దెబ్బలాడుకుంటారు అంటారు. పిల్లలకు అర్థం చేయించేందుకు చెప్తారు. ఇక్కడ దెబ్బలాడుకోవాల్సిన అవసరాలే లేవు. వారు కౌరవులు అంటే ఆసురీ సాంప్రదాయాలు, ఇది దైవీ సాంప్రదాయము. మనుషులు మనుషులకు ముక్తి జీవన్ముక్తులు ఇచ్చేందుకు రాజయోగాన్ని నేర్పించటం సంభవం కాదు. ఈ సమయంలో బాబాయే ఆత్మలైన మీకు నేర్పిస్తారు. దేహాభిమానులకు దేహీ అభిమానులకు ఎంత తేడా ఉంటుందో చూడండి. దేహాభిమానం వల్ల మీరు దిగజారుతూ వచ్చారు. బాబా ఒకే ఒక్కసారి వచ్చి మిమ్మల్ని దేహీ అభిమానులుగా తయారు చేస్తారు.
అలాగని సత్యయుగంలో మీరు దేహంతో సంబంధం ఉంచుకోరని కాదు. ఆత్మనైన నేను పరంపిత పరమాత్మ సంతానమును అన్న జ్ఞానం అక్కడ ఉండదు. ఈ జ్ఞానం మీకు ఇప్పుడే లభిస్తుంది. అది మళ్ళీ ప్రాయలోపమైపోతుంది. మీరే మళ్ళీ శ్రీమతంపై నడిచి ప్రాలబ్ధాన్ని పొందుతారు. రాజయోగాన్ని నేర్పించేందుకు బాబా వస్తారు. ఇటువంటి చదువు ఇంకెప్పుడూ ఉండదు. ద్వికిరీటధారులైన రాజులు సత్యయుగంలో ఉంటారు. ఏకకిరీటధారుల రాజ్యం కూడా ఉంటుంది. ఇప్పుడు ఆ రాజ్యం లేదు. ప్రజలపై ప్రజల రాజ్యం ఉంది. మీరు రాజ్యాన్ని పొందేందుకు చదువుతారు. దీనిని గాడ్ ఫాదర్లీ యూనివర్సిటీ అని అంటారు. మీ పేరు కూడా వ్రాయబడి ఉంది. వారు గీతా పాఠశాల అని పేరు పెడతారు. కానీ చదివించేది ఎవరు? అడిగితే శ్రీకృష్ణ భగవాను వాచ అని అంటారు. కానీ కృష్ణుడు చదివించలేదు కదా. కృష్ణుడే స్వయంగా చదువుకునేందుకు పాఠశాలకు వెళ్తాడు. యువరాజులు యువరాణులు పాఠశాలకి ఎలా వెళ్తారు? అక్కడి భాషనే వేరు. సంస్కృతంలో గీత చెప్పబడుతుందని కదా కూడా కాదు. ఇక్కడ అనేక భాషలు ఉన్నాయి. ఎలాంటి రాజు ఉంటాడో అలాంటి భాషలను నడిపిస్తాడు. సంస్కృత భాష ఏ రాజులకు లేదు. బాబా సంస్కృతాన్ని నేర్పించరు. బాబా సత్యయుగం కొరకు రాజయోగాన్ని నేర్పిస్తారు. కామ మహాశత్రువు, దీనిపై విజయాన్ని పొందాలి. బాబా అంటారు. బాబా ప్రతిజ్ఞ చేయిస్తారు. ఇక్కడికి వచ్చిన వారందరి చేత ప్రతిజ్ఞ చేయించబడుతుంది. కామ వికారంపై విజయం పొందడం ద్వారా మీరు జగత్తును జయిస్తారు. ఇదే ముఖ్యమైన వికారము. ఈ హింస ద్వాపరయుగం నుండి ప్రారంభమవుతుంది. దీని ద్వారా వామమార్గం ప్రారంభమవుతుంది. దేవతలు వామమార్గంలోకి ఏ విధంగా వెళతారో చూపించే మందిరాలు కూడా ఉన్నాయి. అక్కడ చాలా అశుద్ధమైన చిత్రాలను తయారు చేశారు. ఆ వామ మార్గంలోకి ఎప్పుడు వెళ్ళారో దాని తిథి తారీఖు ఎక్కడా లేదు. కామచితిపై కూర్చోవడం వల్ల నల్లగా అవుతారని అర్థమవుతుంది. కానీ నామరూపాలైతే మారిపోతాయి కదా. కామచితిపై కూర్చోవడం వల్ల లోహయుగం వారిగా అయిపోతారు. ఇప్పుడు పంచతత్వాలు కూడా తమో ప్రధానంగా అయ్యాయి కదా. కాబట్టి ఈ శరీరం కూడా తమో ప్రధానమైనదే లభిస్తుంది. పుట్టుకతోనే ఒక్కొక్కరు ఒక్కో విధంగా ఉంటారు. అక్కడ పూర్తిగా సుందరమైన శరీరాలు ఉంటాయి. ఇప్పుడు తమో ప్రధానులుగా అయిన కారణంగా శరీరం కూడా అటువంటిదే లభిస్తుంది. మనుషులు ఈశ్వరుడు ప్రభు అని భిన్న భిన్న నామాలతో పిలుస్తారు. కానీ పాపం వారికి తెలియదు. హే తండ్రి, వచ్చి శాంతిని ఇవ్వు అని ఆత్మ తన తండ్రిని స్మృతి చేస్తుంది. ఇక్కడ కర్మేంద్రియాల ద్వారా పాత్ర అభినయిస్తుంటే శాంతి ఎలా లభిస్తుంది? లక్ష్మీనారాయణ రాజ్యం ఉన్నప్పుడు విశ్వంలో శాంతి ఉండేది. కానీ కల్పము ఆయుష్ లక్షల సంవత్సరాలుగా చూపించిన కారణంగా మనుషులు అర్థం చేసుకోలేరు. వీరి రాజ్యం ఉన్నప్పుడు ఒకే ధర్మము ఒకే రాజ్యము ఉండేది. ఇతర ఏ ఖండాలలోనూ ఒకే ధర్మము ఒకే రాజ్యము ఉండాలి అని ఎవరు అనరు. ఒకే రాజ్యం ఉండాలి అని ఇక్కడ ఆత్మ అంటుంది. ఇప్పుడు ఒకే రాజ్యాన్ని స్థాపిస్తున్నామని ఆత్మ అర్థం చేసుకుంటుంది. అక్కడ మొత్తం విశ్వంపై మనం యజమానులుగా ఉంటాము. బాబా మనకు అన్నింటినీ ఇచ్చేస్తారు. మన నుండి ఎవరూ రాజ్యాన్ని తీసుకోలేరు. మనం విశ్వం అంతటికీ యజమానులుగా అవుతాము. విశ్వంలో సూక్ష్మవతనము మూలవతనము ఉండవు. ఈ సృష్టి చక్రం ఇక్కడే తిరుగుతూ ఉంటుంది. దీన్ని గూర్చి రచయిత అయిన తండ్రి మాత్రమే తెలుసు. వారు కొత్తగా ఏమీ రచించరు. పాత ప్రపంచాన్ని కొత్త ప్రపంచంగా తయారు చేసేందుకు బాబా సంగమయుగంలోనే వస్తారు. దూరదేశం నుండి బాబా వచ్చారు. మీ కొరకు కొత్త ప్రపంచం తయారవుతుందని కూడా మీకు తెలుసు. బాబా ఆత్మల్ని అలంకరిస్తూ ఉన్నారు. ఆత్మతో పాటు శరీరం కూడా సుందరంగా అవుతుంది. ఆత్మ పవిత్రంగా అవ్వడం ద్వారా శరీరం కూడా సతో ప్రధానమైనదే లభిస్తుంది. సతో ప్రధాన ఆత్మల ద్వారా శరీరం తయారవుతుంది. వీరి శరీరము సతో ప్రధానమైనది కదా. అందుకే అక్కడ ప్రకృతి సిద్ధమైన సౌందర్యం ఉంటుంది. ధర్మము ఒకే శక్తి అని కూడా గాయనం చేస్తారు. మరి ఆ శక్తి ఎక్కడ నుండి లభిస్తుంది? ఒక్క దేవీ దేవతా ధర్మం నుండే ఆ శక్తి లభిస్తుంది. ఆ దేవతలే విశ్వమంతటికి యజమానులుగా అవుతారు. ఇక వేరే ఎవ్వరూ విశ్వానికి యజమానులుగా కారు. మీకు ఇంతటి శక్తి ఎలా లభించింది? ఆది సనాతన దేవీ దేవతా ధర్మ స్థాపన శివబాబా చేస్తారని గాయనం.
ఈ విషయాలు ప్రపంచంలో వాళ్ళకి తెలియదు. బాబా బ్రాహ్మణ కులాన్ని స్థాపిస్తారు. మళ్ళీ వారిని సూర్యవంశం రాజ్యంలోకి తీసుకువస్తారు. ఎవరైతే బాగా చదువుతారో వారు పాస్ అయి సూర్యవంశీయులకి వస్తారు. ఇవన్నీ జ్ఞాన విషయాలు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों के रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते नमस्ते। ధారణ: ఆత్మిక సాల్వేషన్ ఆర్మీగా అయ్యి స్వయాన్ని మరియు ఇతరులను సరైన మార్గాన్ని చూపించాలి. మొత్తం విశ్వమంతటిని విషయ సాగరం నుండి రక్షించేందుకు బాబాకు పూర్తి సహాయకులుగా అవ్వాలి. జ్ఞానయోగాల ద్వారా పవిత్రంగా అయ్యి ఆత్మను అలంకరించుకోవాలే కానీ శరీరాన్ని కాదు. ఆత్మ పవిత్రంగా అవ్వడం ద్వారా శారీరక సింగారము స్వతహాగానే అవుతుంది. వరదానము దూరంగా తొలగిపోయేందుకు బదులుగా ప్రతి క్షణం తండ్రి ఆధారాన్ని అనుభవం చేసే నిశ్చయ బుద్ధి విజయీభవ. విజయీభవ వరదానాన్ని పొందిన ఆత్మ ప్రతి క్షణము స్వయాన్ని ఆధారము అనుభవం చేస్తుంది. వారి మనస్సులో సంకల్ప మాత్రం కూడా నిరాధారము, ఒంటరితనం ఉండదు. ఉదాసీనత లేక అల్పకాలపు హద్దులోని వైరాగ్యము ఎప్పటికీ రాదు. వారు ఎప్పుడూ ఏ కార్యం నుండైనా, సమస్య నుండైనా, వ్యక్తి నుండైనా దూరంగా ఉండరు. ప్రతి కర్మ చేస్తూ, ఎదుర్కొంటూ, సహయోగులుగా అవుతూ అనంతమైన వైరాగ్య వృత్తిలో ఉంటారు. స్లోగన్: ఒక్క తండ్రి సాంగత్యంలోనే ఉండండి. తండ్రినే మీ కంపానియన్గా చేసుకోండి. అవ్యక్త సూచన: దివ్య బుద్ధి రూపీ విమానం ద్వారా అన్నిటికంటే ఉన్నతమైన స్థితిలో స్థితం అవ్వండి. అవ్యక్త వతనవాసులుగా అయ్యి విశ్వంలోని సర్వ ఆత్మల కొరకు శుభభావన మరియు శ్రేష్ఠ కానుకల సహయోగపు అలలను వ్యాపింపచేయండి. యోగ ప్రయోగము ద్వారా దుఃఖ అశాంత ఆత్మలకు శాంతి మరియు శక్తుల సకాష్ ఇవ్వండి. అచ్చా, ఓం శాంతి.
శోభిల్లిరి వారు ధరలోన పవిత్ర వజ్ర కిరీటులుగా. శోభిల్లిరి వారు ధరలోన పవిత్ర వజ్ర కిరీటులుగా.
శివస్మృతిలోనే పయనిద్దాం, ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం. శివస్మృతిలోనే పయనిద్దాం, ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం.
ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం.
ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం, ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం.
ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం. ఏకత భావం ఒకటే మాట ఒకటే ధర్మం ఆనాడు. ఏకత భావం ఒకటే మాట ఒకటే ధర్మం ఆనాడు.
సుఖశాంతులను స్థాపిద్దాం, ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం. సుఖశాంతులను స్థాపిద్దాం, ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం.
ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం.
ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం, ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం.
ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం.
ఈ భువిలో స్వర్గం స్థాపిద్దాం. ఓ ఓహో
ఆహా ఆహా.
ఓ ఓహో ఆ ఆహా ఓ ఓహో ఆ ఆహా.